రాత్రిపూట ప్రయాణం, పగటిపూట రహస్య జీవనం. శ్రమదమాల కోర్చి కృష్ణా జిల్లా తిరువూరు సమీపంలోని రేపూడి గ్రామం నుండి రాజమండ్రి చేరిందామె. పేరు గవరమ్మ. ఆంధ్రదేశ చరిత్రలో మహనీయ ఘట్టానికి తొలి అడుగు వేసిన వితంతువీమె. ఆ వివాహాన్ని రాజమండ్రిలో అందరూ వ్యతిరేకించారు. పురోహితులు, వంట బ్రాహ్మలు, భాజా భజంత్రీలు సహాయ నిరాకరణ చేశారు. కానీ కందుకూరివీరేశలింగంపంతులు ఆశయాన్ని నెరవేర్చడానికి ఆయన సహధర్మచారిణి రాజ్యలక్ష్మి నడుం బిగించింది. మైలు దూరంలోని గోదావరి నుండి వివాహానికి కావలసిన నీళ్లు మొత్తం మోసింది. వంట మొత్తం తానే చేసింది. కందుకూరి ఇంట్లో వివాహం జరిగింది. సోమంచి భీమశంకర్రాజు సహకారంతో రేపూడి నుండి చేరుకున్న గవరమ్మ పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరం డిసెంబర్ పదకొండున వైధవ్యమనే మానవ కల్పిత నికృష్ట స్థితి నుంచి కొత్త జీవితానికి పునాదులు వేసుకుంది. గోగులపాటి శ్రీరాములు గవరమ్మలు దంపతులై కొత్త చరిత్రకు శ్రీకారం చుట్టారు కందుకూరివీరేశలింగం ఆధ్వర్యంలో. ఛాందసవాదులు ఇంటి ముందు చెత్త వేసినా, పెంకుటింటిపై శనగలు జల్లినా, ఆ శనగలు తినడానికి కోతులు వచ్చి పెంకులు లేపి ఇల్లు పాడు చేయాలని అందుకు శనగలు జల్లినా, అవహేళన చేసినా, రాళ్లతో కొట్టినా, సంఘ బహిష్కరణ చేసినా చెలించకుండా ధీరుడై కార్యదీక్షా తత్పరుడై వేదం వెంకటరాయ శాస్త్రి వంటి ఉద్దండ పండితులను ఎదిరించి పునర్వివాహము శాస్త్ర సమ్మతమని వాదించిన చైతన్యమూర్తి వీరేశలింగం. వితంతువులకు వీరేశలింగం రాజ్యలక్ష్మి దంపతులే తల్లిదండ్రులై కన్యాదానం చేసి దాదాపు యాభై పైగా విధవ పునర్వివాహాలు జరిపించారు. ఎంతటి దీక్ష, ఎంత పట్టుదల, ఎంత సంకల్పం, ఎంత త్యాగం! తల్లిదండ్రులై వితంతువులకు తామే కందుకూరిదంట కాళ్ళు కడిగి శాస్త్రవిధిని పెళ్లి జరిపించువారంట మేటి కందుకూరి సాటియేరి, మేటి కందుకూరి సాటియేరి అంటారు చంద్రం గారు తన కందుకూరి శతకంలో. నవయుగ వైతాళికుడుగా తెలుగువారికి ప్రాతఃస్మరణీయుడైన కందుకూరివీరేశలింగం పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం ఏప్రిల్ పదహారవ తేదీన రాజమహేంద్రవరంలో సుబ్బారాయుడు, పున్నమ్మ అనే పుణ్య దంపతులకు జన్మించాడు.
పద్దెనిమిది వందల డెబ్భైలో వీరేశలింగం మెట్రికులేషన్లో ఉత్తీర్ణుడైన పిదప సంస్కృత, ఆంధ్ర, ఆంగ్ల భాషల్లో పట్టు సాధించాడు. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో పదమూడేళ్ల వయసులోనే తొమ్మిది సంవత్సరముల వయసున్న రాజ్యలక్ష్మితో వివాహం జరిగింది. ఉన్నత విద్యను అభ్యసించిన కందుకూరి ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించి అనేక పాఠశాలల్లో ఆంధ్రోపాధ్యాయునిగా పనిచేసి తెలుగు భాషకు ఎనలేని సేవ చేశాడు. కందుకూరి జీవనయానంలో స్త్రీ జనోద్ధరణ ప్రత్యేకమైనది. పద్దెనిమిది వందల డెబ్భై నాలుగులోనే ధవళేశ్వరంలో బాలికా పాఠశాల స్థాపించి తర్వాత వితంతు శరణాలయం, పండిత యువతీ సంరక్షణశాల వంటి అనేక సంస్థలు స్థాపించి మహిళోద్ధరణకు అవిరళ కృషి సల్పిన మహనీయుడు కందుకూరి. తెలుగువారిని తరతరాల సుషుప్తి నుంచి మేల్కొలిపిన వైతాళికుడు వీరేశలింగం. ఆయనకు సంఘ సంస్కర్తగా పేరు వచ్చినా నిజానికి ఆయన సాంఘిక విప్లవకారుడు. కందుకూరి తన రచనల్లో తెలుగు సమాజానికి రుగ్మతలు, మూఢ విశ్వాసాలు, దురాచారాలు, ముఖస్థుతులు, మోసాలు, భూత వైద్యాల వంటి వాటిని వర్ణించి తూర్పారబట్టాడు. తెలుగు సమాజంలో రుగ్మతలన్నింటినీ తూర్పారబట్టాడు. అందుకే ఆరుద్ర అన్నాడు, తెలుగు జాతిని తెరలు తెరలుగా కారు చీకటి కమ్మినప్పుడు మూఢఛాందస గాఢ రుగ్మత మూలుగల్లో చొచ్చినప్పుడు కార్యవాదిగ కార్యశీలిగ జాతి జనుల సముద్ధరింపగా జనన మందెను తెలుగు గడ్డను కందుకూరి వీరేశలింగం. జనన మందెను తెలుగు గడ్డను కందుకూరి వీరేశలింగం. సంఘ సంస్కరణకు సాహిత్యాన్ని ఒక మహా అస్త్రంగా ప్రయోగించిన సంఘ సంస్కర్త, సాహిత్య ప్రవక్త కందుకూరి వీరేశలింగం. నవల, వ్యాసం, స్మృతి, ప్రహసనం మున్నగు అనేక సాహిత్య ప్రక్రియల్లో నూట ముప్పై పైగా రచనలు చేశాడు ఈయన. తెలుగులో మొదటి వచన ప్రబంధాన్ని, మొదటి ప్రహసనాన్ని, మొదటి చరిత్రను, స్త్రీలకై మొదటి వచన పుస్తకమును, మొదటి నవలను, మొదటి ప్రకృతి శాస్త్రమును, మొదటి తెలుగు నాటక ప్రదర్శనను కందుకూరే చేపట్టాడు. రెండో తరగతి వాచకం నుండి పండిత సమ్మతమైన కవుల చరిత్ర వరకు ఎన్నో వైవిధ్యమైన రచనలు చేశాడు. స్త్రీల కోసం సతీహిత బోధిని అనే పత్రిక, జనబాహుళ్యం కోసం వివేకవర్ధని, హాస్య సంజీవని, చింతామణి, సత్యవాదిని వంటి పత్రికలు నడిపి ప్రజల్లో చైతన్యం కలిగించాడు. తన సాహిత్య సృష్టి మొత్తం ఉద్యమాలకే అంకితం చేశాడు. ఆయన చేతిలో కలం ఒక ఆయుధమైంది. దీన్నే చంద్రంగారు కలమునాయుధముగా ఝళిపించి సంఘ సంస్కరణమునకు నడుము కట్టినట్టి ధీరవీరవరుడు వీరేశలింగము.
మేటి కందుకూరి సాటియేరి అన్నారు. సాహిత్య సృజనకు, సాహితీ జగత్తుకు కందుకూరి అనురించిన సేవలకు గాను గద్య తిక్కన, అభినవ తిక్కన, యుగకర్త వంటి బిరుదులు అనేకమాయనను వరించి వచ్చాయి. భారత పోస్టల్ శాఖ కందుకూరి ముఖచిత్రంతో పోస్టల్ స్టాంపు ముద్రించింది. ఈ మహామహుని సేవలను గుర్తించి బ్రిటిష్ ప్రభుత్వం పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో రావు బహద్దర్ బిరుదుతో సత్కరించింది. మహదేవ్ గోవిందరానడే ఈయనను దక్షిణ దేశ విద్యాసాగరుడుగా అభివర్ణించాడు. రాజకీయ, సాంఘిక, ఆధ్యాత్మిక, లౌకిక, వైజ్ఞానిక రంగాలన్నింటిలో తెలుగువారి పురోగమనానికి బాటలు వేసిన కందుకూరివీరేశలింగంపంతులు పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరం మే నెల ఇరవై ఏడవ తేదీన డెబ్భై ఒక్కేళ్లకు పరమపదించాడు. తన జీవితకాలమంతా తన సర్వస్వాన్ని సంఘ సంస్కరణకు, సాహిత్య సేవకు, స్త్రీ జనోద్ధరణకు వెచ్చించిన కందుకూరిని గూర్చి చిలకమర్తి లక్ష్మీ నరసింహం పలికిన పద్యం: తన దేహము తన గేహము తన కాలము తన ధనము తన విద్య జగజ్జనులకు వినియోగించిన ఘనుడీ వీరేశలింగ కవిజనులారా. ఈ చిలకమర్తి పలుకులు ప్రత్యక్షర సత్యాలు. ఓం శాంతి.